మిత్రులు మీరు గమనించాలి. మేము జనసేన ప్రచారంలో ఎట్లా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎట్లా అడ్డుకున్నారో మీరు చూస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ పోయినా మాకు ప్రచారంలో అడ్డు తగిలి మీరు రాకూడదు అనే విధంగా వాళ్ళు ఒక నియంత్రణ పాలన, వాళ్ళది ఒక రాజ్యం లాగా చూసారే కానీ ఇది ప్రజాస్వామ్యంలో ఒక విలువలు కూడిన ఎన్నికలు ఇదిగా ఎక్కడ చేయలేదు. కనుక మీరందరూ గమనించాలి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ గూండాలకి రౌడీలకి మేము హెచ్చరిస్తున్నాను. అయ్యా, మేము ఎవరి జోలికి పోము, మా జోలికి వస్తే మాత్రం ఊరుకునే ఉండేది లేదు. మాకు ఓపిక సహనం చాలా ఎక్కువ, కానీ మా జోలికి వస్తే మాత్రం మా కూటమి సభ్యులు కానీ, మా బలిసేన నాయకులు కానీ, మా వీర మహిళలు కానీ, జన సైనికులు కానీ ఊరుకోరు. ఖచ్చితంగా కౌంటింగ్ రోజు వీళ్ళు కూడా ఏదో ఒక పన్నాగం చేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు పోలీసులు కూడా మాకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. సజావుగా ఒక ఫేర్ అండ్గా ఒక హెల్తీగా వాతావరణంలో జరిగితే, నిజాయితీగా ఉంటే మాకు ఏ ప్రాబ్లం లేదు. కావాలనే కవ్వింపు చర్యలు రెచ్చగొడితే మాత్రం మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారని కూడా నేను ఆదేశిస్తున్నాను. ఈరోజు కూడా ముఖ్యంగా ప్రజలు కూడా అందరూ వాళ్ళకు సైలెంట్ ఓటింగ్తో మంచి అఖండ మెజార్టీ ఇస్తున్నారని కాంక్షతో మేము గెలుపు దశలో ఉన్నాము. వాళ్ళు ఓటమి భయంతో ఏం చేస్తారని భయంలో ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్తున్నాను ప్రజలకు కూడా, చెడ్డవారి దుర్మార్గం కన్నా మంచి వాళ్ళ మౌనమే ఈ దేశానికి ప్రమాదకరము. దయచేసి మౌనం వీడి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలపాలి ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి. చూడండి, వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు, గత చరిత్ర వాళ్ళు చెప్తుంది. ఎంపీ ఎలక్షన్స్లో ఒక ఐఏఎస్ అధికారి కూడా సస్పెండ్ అయినాడు. అటువంటి నీచమైన సంస్కృతి వాళ్ళది. అదేవిధంగా మీరు కార్పొరేషన్ ఎన్నికలు జరిగింది, ఇప్పుడు చెప్పుకుంటున్నారు మేయరు డిప్యూటీ మేయర్ అని. సిగ్గుండాలి. ఎన్ఆర్ఎంఎస్ గెలిచి మీరేందయ్యా నోటా పెట్టుకొని ఎన్ఆర్ఎంఎస్ గెలిచి మీరు అయ్యారు. అది ఎలక్షన్ విధానానికి మంచి పద్ధతి కాదు. మీరు ఇప్పుడు అదేవిధంగా అదే కోణంలో కనీసం జనాలకు ఓట్లేసే దిశ కూడా మీరు చేయనీయకుండా చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి విలువలకి చాలా తొంగలో తొక్కారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంకా మానుకోండి. మరొకసారి చెప్తున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులకి, మా జోలికి రాకండి. సజావుగా నిజాయితీగా జరిగితే మంచిది. ప్రజలు బాగా గుర్తిస్తున్నారు, గమనిస్తున్నారు. మాకు పవన్ కళ్యాణ్ గారు కూడా పైన నుంచి ఆదేశాలు వచ్చాయి. మీరు కూడా సహనాన్ని కొద్ది వరకు ఉండండి. ఎక్కడైనా తేడా వచ్చిందా సుగుణమ్మని ఏమారచినట్టుగా లాస్ట్ టైం జరిగినట్టు ఈసారి జరగదని కూడా హెచ్చరిస్తూ ఖబర్దారని ఒకసారి కూడా చేస్తూ జై హింద్.